అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్, అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఫమన్ కాన యర్జూ లిఖాఅ రబ్బిహి ఫల్యఅమల్ అమలన్ సాలిహా వలా యుష్రిక్ బిఇబాదతి రబ్బిహి అహదా. అల్లాహ్ శరణు వేడుకుంటూ ఉన్నాను, తొలగింపబడ్డ శైతాన్ కీడు నుండి రక్షణ పొందుటకు అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియులారా, మన సోదరుడు ఏవైతే ప్రశ్న అడిగాడో అందులో పీర్లను, ఎందుకంటే మనిషి ఎన్నో తప్పులు చేస్తాడు, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒంటరి పోరాటం చేయలేరు కదా అని అన్నారు. అయితే చూడండి, మనిషి ఎన్ని పాపాలు చేసినా సరే క్షమించే శక్తి కేవలం అల్లాహకు తప్ప మరెవ్వరికీ లేదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అల్లాహ్ సుబహానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూర నిసాలో తెలియజేస్తూ ఉన్నాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహ్ వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ సుబహానహు వ తఆలా తనతో పాటు ఇతరులను సాటిగా, సమానంగా, సమవర్తులుగా నిలబెట్టటాన్ని ఎంతవరకు కూడా క్షమించడు, ఇష్టపడడు, క్షమించడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కానీ బహుదైవారాధన షిర్క్ కాక మీరు ఎలాంటి తప్పులు చేసినా సరే అల్లాహ్ సుబహానహు వ తఆలా క్షమిస్తాడు ఇన్షా అల్లాహ్. ఆ తప్పుని మీరు తప్పుగా భావించి ఆ తరువాత ఆ తప్పుని మరలా చెయ్యరు అని అల్లాహ్ సుబహానహు వ తఆలాతో మీరు దుఆ చేసినట్లయితే అల్లాహ్ సుబహానహు వ తఆలా పర్వతాలంత పాపాలనైనా సుబహానహు వ తఆలా అల్లాహ్ తఆలా క్షమిస్తాడు. ఇది మొదటి విషయం. ఇక షిఫాత్ అంటారా, సిఫారస్ అంటారా, అల్లాహ్ సుబహానహు వ తఆలా ఎవరికి అయితే సిఫారసు చేసే ఆజ్ఞ ఇస్తాడో వారే సిఫారసు చెయ్యగలరు. మనం అనుకుంటున్నట్టు ఫలానా పీరుగారు, నేను, ఆయన, ఈయన, మనమెవ్వరము సిఫారసు చేయలేము. కానీ అల్లాహ్ ఎవరికైతే సిఫారసు చేసే ఆజ్ఞను ఇస్తాడో వారు మాత్రమే సిఫారసు చేయగలరు. ఇది గుర్తుంచుకోండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన ఉమ్మతీల కొరకు సిఫారసు చేస్తారు. అయితే ఎటువంటి ఉమ్మతీల కొరకు సిఫారసు చేస్తారు? హజరతే అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా అన్హు వారు అన్నారు, ఓ ప్రవక్త, ప్రళయ దినాన మీ సిఫారసు పొందే అదృష్టవంతుడు ఎవరు అని అడిగారు. దానికి ప్రవక్త వారు అన్నారు, ఎవరైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు సాటి కల్పించకుండా అల్లాహ్ను ఆరాధిస్తూ మరణిస్తాడో అటువంటి వ్యక్తికి ప్రళయ దినాన నేను సిఫారసు చేస్తాను అని అన్నారు. సుబ్హానల్లాహ్. అయితే పీర్లనెత్తడము ఇది ఎందుకు చేస్తున్నారు? ఇది కూడా సోదర, ఇది ఒక బిద్అత్ లేదా బహుదైవారాధన అని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే హజరతే అలీ రదియల్లాహు తఆలా అన్హు వారి కుమారుడు షహీద్ అయ్యాడు కాబట్టి ఆయన పేరుతో మేము ఎత్తుతూ ఉన్నాము అని అన్నారు. అయితే ప్రవక్ షరియత్ ధర్మములో మనం ఏది చేసినా అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో రుజువు అయి ఉండాలి. అయితే మీరు ఏదైతే సహాబీ పేరు చెప్పి ఆయన వీరమరణం పొందారు అని అన్నారో, ఆయన కంటే ముందు సహాబాల జీవితాలను మనం చూస్తే ఉహుద్ యుద్ధంలో డెబ్బై మంది సహాబాలు షహీదయ్యారు. అయితే వారి పేరున ఏదైనా ఇటువంటి పని చేయడము జరిగిందా? జరగలేదు. అలాగే హజరతే ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు వారిని షహీద్ చేయడం జరిగింది. ఆయన పేరున ఇటువంటి బిదాతులు ఏమైనా జరుగుతున్నాయా? లేదా సహాబా చేశారా? లేదు, నఊదు బిల్లా. అలాగే హజరతే అలీ వారిని షహీద్ చేయడం జరిగింది. హజరతే ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు వారిని షహీద్ చేయడం జరిగింది. వీరు మరణించిన తరువాత వీరు పేరున ఏ సహాబీ కానీ తాబయి కానీ తబే తాబయి కానీ ఎటువంటి కొత్త ఆచరణను, నవీన పోకడను, బిదాత్ను ధర్మంలో తీసుకుని రాలేదు. మరి అరవై సంవత్సరాల తరువాత, ప్రవక్త వారు చనిపోయిన అరవై సంవత్సరాల తరువాత ఏదైతే యుద్ధంలో సహాబీ చనిపోయారో ఆయన పేరున ప్రత్యేకించి పీర్లు ఎత్తడం ఇది ఎంతవరకు సబబు? మీరు నేను ఆలోచించాలి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తూ ఉన్నాడు, ఫమన్ కాన యర్జూ లిఖాఅ రబ్బిహి ఫల్యఅమల్ అమలన్ సాలిహా వలా యుష్రిక్ బిఇబాదతి రబ్బిహి అహదా. తన ప్రభువును కలుసుకోవాలన్న ఆకాంక్ష ఉన్నవాడు సదాచరణ చేయాలి. తన ప్రభువు ఆరాధన దాస్యంలో వేరొకరికి భాగస్వామ్యం కల్పించకుండా ఉండాలి అని అల్లా అంటూ ఉన్నాడు. కాబట్టి మనము ఏదైతే బర్కత్ను, పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నామో ఇది ఎంత మాత్రము సబబు కాదు. అదేవిధంగా మనం గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, ఏదైనా వస్తువులో శుభము, సమృద్ధి స్థిరంగా ఉంటుంది, అది చేయడం వల్ల లాభం చేకూరుతుంది అని భావించడం బిదాత్ సోదర. ఇలాంటి శుభం లేక సమృద్ధి కొరకు ప్రార్థించాల్సింది కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలానే. ఎందుకంటే ఏదైనా వస్తువును ప్రసాదించే శక్తి లేదా అందులో బర్కత్ను ఇచ్చే శక్తి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు తప్ప మరెవ్వరికీ లేదు. మనుషులకు వేరితర సృష్టితాలకు బర్కత్ను ప్రసాదించే శక్తి కానీ, బర్కత్ అనే దానికి ఉనికినిచ్చే శక్తి కానీ వారిలో లేదు. ఇది వాస్తవము, ఇది గుర్తుంచుకోవాలి. అయితే ఏదైతే ఆరాధన అల్లాహ్కు చేయాలో ఆ ఆరాధనను మనం అల్లాహ్ను వదిలి ఇతరులకు చేసినట్లయితే మన కర్మలు వృధా అయిపోతాయి. ఇక మనము తెలుసుకోవాల్సిన ఒక విషయం చివరి మాటగా నేను మీకు అర్థమవ్వాలని చెప్తూ ఉన్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహచరుల విషయానికి వస్తే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కేశములు అంటే వెంట్రుకలు, లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి లాలాజలము, లేదా ఆయన వజూ చేసిన నీళ్ల ద్వారా బర్కత్ను పొందేందుకు సహాబా పోటీ పడేవారు. అయితే ఇదంతా ఆయన జీవించి ఉన్నంత వరకే జరిగింది. దీనికి ఆధారం ఏమిటంటే, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు చనిపోయిన తరువాత సహచరులు ఆయన సమాధి ఉన్న గదిలోకి వెళ్ళి శుభం పొందలేదు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నమాజ్ చేసిన వివిధ స్థలాలకు వెళ్ళి లేదా ఆయన విశ్రాంతి పొందిన స్థలాలకు వెళ్ళి అక్కడ నుండి శుభం పొందలేదు. కాబట్టి ఔలియా, అల్లాహ్ ప్రియమైన వ్యక్తుల స్థలాలకు వెళ్ళి అక్కడ నుండి శుభం పొందగొరటం ధర్మసమ్మతం ఎంత మాత్రము కాదు. కాబట్టి ఆలోచించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఇటువంటి నవీన పోకడలను అలాగే బిదాత్లను త్యజించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరిశుద్ధమైన ఇస్లాంపై ఆచరించే సద్బుద్ధిని నాకు, మీకు, మనందరికీ అల్లాహ్ ప్రసాదించాలని నేను అల్లాహ్తో దుఆ చేస్తున్నాను. అర్థమైందనుకుంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.